Big boss హౌస్లో కెప్టెన్సీ టాస్క్లు అయితే జరుగుతున్నాయి. కెప్టెన్సీ టాస్క్లో భాగంగా థర్డ్ లెవెల్ కెప్టెన్సీ టాస్క్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాడు బిగ్ బాస్ హౌస్లో. ఈ టాస్క్ ఫర్ బోలే బోలే. అయితే ఈ టాస్క్లో భాగంగానే ఈ టాస్క్లో నలుగురు కంటెస్టెంట్స్ పాల్గొనవలసి ఉంటుంది. ఒక్కొక్క టెన్ కంటెస్టెంట్కి హెల్మెట్ పై ఒక స్పాంజ్ని ఇస్తారు. ఆ స్పాంజ్ని షవర్ కిందకి వెళ్ళి నింపుకొచ్చి ఒక డ్రమ్లో నీళ్ళు నింపాలి, పిండాలి. అలా ఎక్కువ ఎవరు నీళ్ళు నింపుతారో వాళ్ళు ఈ ఈ టాస్క్లో అర్హతలు అని చెప్తాడు అయితే బిగ్ బాస్ చెప్పడం అయితే జరుగుతుంది. ఆ భాగంగానే ఇక సీరియల్ ఇంకా అర్జున్ మాత్రం ఇలా అర్జున్, అశ్విని, అలాగే బోలా అంతే ఇంకా సందీప్ కూడా ఈ గేమ్ ఆడుతూ ఉండగా షవర్ కింద వెళ్ళి నీళ్ళు నింపే ప్రక్రియలో ఇంకా నలుగురు ఒకరినొకరు తోసుకుంటూ నీళ్ళు నింపడం అయితే జరుగుతుంది. అయితే అలా తోసుకుని నీళ్ళు నింపేటప్పుడు ఇంకా ఏకంగా అశ్విని అయితే అర్జున్ కిందకు తోసేయడం అయితే జరుగుతుంది. కానీ తను కిందన పడిపోవడం అయితే జరుగుతుంది. అది చూసిన శివాజీ వెంటనే వెళ్ళి కిందన పడిపోయిన అశ్వినిని పైకి లెగదీయడం జరుగుతుంది.